బతుకమ్మ వేడుకలను పురస్కరించుకుని రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణ ప్రజలకు, ఆడపడుచులకు, అన్నదమ్ములకు, రైతులకు, అధికారులకు, అనధికారులకు, వ్యాపారులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున సద్దుల బతుకమ్మ మరియు విజయదశమి శుభాకాంక్షలు. పట్టణ ఆర్యవైశ్య సంఘం మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు మీ ఎర్ర శ్రీనివాస్.
TV8 ప్రేక్షకులకు, వేములవాడ పట్టణ ప్రజలకు, ఆర్యవైశ్య సోదరి సోదరులకు, పుర ప్రముఖులకు, కాంగ్రెస్ నాయకులకు మరియు ఆదిశీనన్న ఎమ్మెల్యే విప్ గారికి బతుకమ్మ, దసరా, దీపావళి శుభాకాంక్షలు తెలుపుతూ, రేపు పట్టణ ఆర్యవైశ్య సోదర ఆర్యవైశ్య సంఘం ఎలక్షన్లో రేపు నామినేషన్ వేస్తున్నాను. మరియు దసరా తెల్లారి 13 నాడు పోలింగ్ ఉన్నది. కావున దయచేసి మీ ఓటు, అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని, అత్యధిక మెజార్టీతో గెలిపించాలని వైశ్య సోదరి సోదరులకు కోరుచున్నాను. మరియు దసరా, బతుకమ్మ, దసరా, దీపావళి శుభాకాంక్షలు తెలుపుతున్నాను.